అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరు మీ స్నేహితులతో సరదాగా గడుపుతారు. ఆర్థిక విషయాల్లో ఎవరిని నమ్మవద్దు. వ్యాపారంలో కొత్త పద్ధతులను ఉపయోగించడం మీరు నేర్చుకోవచ్చు. మీరు మీ ప్రేమికుడికి ప్రపోజ్ చేయవచ్చు. మీ తండ్రి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ రాశి వారికి ఈరోజు ఉపశమనం కలిగించే రోజు అవుతుంది. గతంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యకు ఈరోజు పరిష్కారం దొరుకుతుంది. ఆదాయ పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ సన్నిహితులు మరియు బంధువులతో సంభాషించడానికి కూడా మంచి సమయాన్ని గడుపుతారు. ఇతరుల సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీరు ఇబ్బందులు పడవచ్చు. ఒకరి పట్ల ఏదైనా అజాగ్రత్త లేదా నిర్లక్ష్యం ప్రతికూల పరిణామాలకు దారితీయవచ్చు. మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టడం మంచిది. యువత తమ పనిపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ఈరోజు మీరు వ్యాపారానికి సంబంధించిన పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో మీరు నిర్ణయాలు తీసుకోవడం సులభం అవుతుంది. మీ పూర్తి దృష్టిని మీ వ్యాపారం మరియు పనిపైనే ఉంచండి. ఉద్యోగంలో ఉన్నవారికి స్థల బదిలీకి సంబంధించి అకస్మాత్తుగా శుభవార్త అందుతుంది. ఇంట్లో ఏర్పాట్లు ఆహ్లాదకరంగా ఉంటాయి. యువత తమ ప్రేమ సంబంధాల పట్ల గంభీరంగా మరియు నిజాయితీగా ఉంటారు. మీ ఆహారపు అలవాట్లను అదుపులో ఉంచుకోండి. ఈ సమయంలో అజాగ్రత్త కారణంగా కొంత బలహీనత మరియు బద్ధకం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. ఈరోజు చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి, ఆర్థిక అభివృద్ధి ఉండడంతో రోజంతా ఆనందంగా గడుపుతారు. విదేశీయుల సాంగత్యంతో సంతోషంగా గడుపుతారు. స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. సాహిత్యపరమైన కార్యకలాపాలకు ఈరోజు అనుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈరోజు వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. మీ పని పాడు చేయడానికి కొంతమంది శత్రువులు ప్రయత్నిస్తున్నారు, కావున జాగ్రత్తగా ఉండండి. ఆస్తి సంబంధిత పనుల్లో సమస్యలు ఉండవచ్చు. ఇంట్లో ఒకరి ఆరోగ్యం క్షీణించవచ్చు. వ్యాపారంలో పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. ఈరోజు అదృష్టం మీతో ఉంది. మీరు పరీక్షలు అద్భుతంగా రాణించాలని భావిస్తున్నారు. కుటుంబ సంబంధాలను మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో మంచి అనుభూతి చెందుతారు. మీరు ఈరోజు మీ ప్రేమ భాగస్వామితో ఆనందిస్తారు. ఈరోజు మీరు భవిష్యత్తు పెట్టుబడుల కోసం ప్రణాళిక వేసుకోవచ్చు. ఆర్థిక సలహా కోసం నిపుణుల సలహా అడగండి. ఈరోజు మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి కొంత డబ్బు ఏర్పాటు చేయాల్సి రావచ్చు. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించడంలో విజయం సాధించవచ్చు. విద్యార్థులు చదువుల పట్ల శ్రద్ధ వహించాలి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవు. కలుషితమైన నీరు మరియు ఆహారం వల్ల కడుపు సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండండి. సిగరెట్లు తాగేవారు, మద్యం తాగేవారు వీటికి దూరంగా ఉండాలి. కొన్ని రానున్న రోజుల్లో కొన్ని సమస్యలు కలగవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు.
ఈ రాశి వారి ఆరోగ్యం కుదుట పడుతుంది. ప్రేమ సంతానం విషయంలో అంతా సజావుగా సాగుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఈ రోజుల్లో మీకు శుభ సంకేతాలు కనిపిస్తున్నాయి. గృహంలో ఏమైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. కోర్టు విషయాలను నివారించండి. వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కోర్టు కేసుల్లో ఏవైనా సమస్యలు ఉంటే ఇద్దరు కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవడం చాలా మంచిది. వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. మధ్యలో ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఆదాయానికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. పాత మార్గాల నుండి కూడా డబ్బు వస్తుంది. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 2, అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.